Yanam కేంద్రపాలిత ప్రాంతమైన యానాం ఆరోగ్య శాఖలో పనిచేస్తున్న అవుట్సోర్సింగ్ సిబ్బంది తమ సమస్యలు పరిష్కారం కోరుతూ విధులను బహిష్కరించి ఆందోళన నిర్వహించారు. ఈ సందర్భంగా అవుట్సోర్సింగ్ సిబ్బంది స్థానిక ప్రభుత్వాసుపత్రి ఎదుట తమ సమస్యలు పరిష్కరించాలని నినాదాలు చేస్తూ నిరసన వ్యక్తం చేశారు. అవుట్సోర్సింగ్ సిబ్బంది మాట్లాడుతూ గత 46 నెలలుగా జీతాలు ఇవ్వటం లేదని, జీతాలు లేక తీవ్ర ఇబ్బందులు పడుతున్నామని ఆవేదన వ్యక్తం చేశారు. జీతాలు లేక తాము పడుతున్న ఇబ్బందులు ఎన్నిసార్లు అధికారుల దృష్టికి తీసుకెళ్లినా పరిష్కారం కాలేదని ఆవేదన వ్యక్తం చేశారు. జీతాలు రాకపోవడంతో బతకటమే భారంగా మారిందని వాపోయారు. తమ సమస్యలు పరిష్కారం కోసమే ఈ ఆందోళన నిర్వహిస్తున్నామని వెంటనే అధికారులు, ప్రజాప్రతినిధులు స్పందించి 42 మంది జీతాలను వెంటనే విడుదల చేయాలని వారు డిమాండ్ చేశారు. జీతాలు విడుదల చేసే వరకు తమ ఆందోళన కొనసాగుతుందని తెలిపారు.
సిబ్బంది సమస్యలు, అవుట్సోర్సింగ్ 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 సిబ్బంది సమస్యలు. 42 మందికి జీతం తక్షణమే, 42 మందికి జీతం తక్షణమే, 42 మందికి జీతం తక్షణమే.
మనం జనరల్ గవర్నమెంట్ హాస్పిటల్లో ఉద్యోగులు నిరసన తెలియజేస్తున్నారండి. దానికి మద్దతుగా మనం ఈరోజు రావడం జరిగింది. మీరు చూసినట్లయితే ఈరోజు ఎక్కడైనా సరే పనికి తగ్గ వేతనం ఇస్తున్నారు. ఈరోజు వీళ్ళు 2011లో ఉద్యోగంలో జాయిన్ అవ్వడం జరిగింది. కేవలం 5,000 జీతంతో ఇప్పటికీ కూడా చేస్తున్నారు. బయటికి వెళ్ళే ఒక శ్రామికుడు ఎవరైనా సరే 800 నుంచి 1000 రూపాయలు సంపాదించే ఈ రోజుల్లో కూడా వీళ్ళు నెలకి 5,000 రూపాయల జీతానికే చేస్తున్నారు 2011 నుంచి కూడా. అయితే వీళ్ళు ఈరోజు చూసినట్లయితే 4 సంవత్సరాల నుండి సుమారు 46 నెలల నుంచి వీళ్ళకి జీతాలు ఇవ్వడం అనేది జరగట్లేదు.
అండి. మేము అవుట్సోర్సింగ్ సిబ్బంది అండి. 42 మంది, 46 మంది జాయిన్ అయ్యామండి. మేము ఇక్కడ 2011లో జాయిన్ అయ్యామండి. మేమందరూ 2010 వరకు అందరూ కలిసే చేసుకున్నామండి. అందరూని జీతాలు రాకపోవడం మేము 2 సంవత్సరాలకు ఒకసారి, 3 సంవత్సరాలకు ఒకసారి వచ్చినా మేము అలా చేస్తూనే ఉన్నామండి. ఇప్పుడు కరోనాకు ముందు నుంచి కరోనాలో మేము చాలా కష్టపడ్డామండి. కరోనాలో చాలా ఇబ్బందులు పడ్డా కానీ మేము ఏ రోజు డ్యూటీలు మానకుండా లేమండి, వస్తూనే ఉన్నాము, కష్టపడి చేసామండి. కరోనా కానించి మాకు శాలరీస్ లేవండి. 42 నెలల జీతాలు, 46 నెలల జీతాలు రావాలి. మేము కొంతమంది మరి చాలా ఇబ్బందుల్లో ఉన్నారండి, కష్టాలు పడుతున్నారు. మా ఇబ్బందుల్లోనే పిల్లలు అయ్యి పెద్దోళ్ళు అయిపోయారు, స్కూల్ ఫీజులు మాకు ఉన్న ఇబ్బందులు మాకు ఉన్నాయండి. ఆర్థికంగా చాలా మేము చాలా నరకం పడుతున్నామండి, చాలా అప్పుల పాలతో ఉన్నామండి మేము. మాకు ఎవరైనా చెయ్యి అందిస్తారని మేము చూస్తున్నాం కానీ మాకు ఎటువంటి సాయం ఎవరు చేయట్లేదండి. మేము అధికారుల దగ్గరికి వెళ్ళి అడిగినా సరే మాకు ఏ సమాధానం లేదు. వస్తుంది వస్తుంది అంటున్నారండి. ఎప్పుడు వస్తుందో మాకు తెలియట్లేదండి. మాకు చాలా కష్టంగా ఉండి మేము ఈ రోజుని ఇక్కడికి మేము ఉన్నామండి.
ఎప్పుడు కూడా మేము ఎప్పుడూ బయటికి రాలేదండి. ఇదే ఫస్ట్ టైం రావడం మేము ఇక్కడికి. ఇప్పటికైనా మాకు ఎవరన్నా స్పందించి, మా అధికారులు స్పందించి మాకు చెయ్యందిస్తారని మేము అనుకుంటున్నామండి.
మేము యానం గవర్నమెంట్ హాస్పిటల్లో ఆరోగ్య శాఖ సిబ్బంది అండి. మమ్మల్ని 2011లోని ఇక్కడ జాయిన్ చేయడం జరిగింది. అప్పటి నుంచి కూడా 4000 జీతానికే చేసామండి. ఒక 10 సంవత్సరాలు కోఆపరేటివ్ ద్వారా చేసాం. తర్వాత నుంచి మల్టీపర్పస్ సొసైటీ ద్వారాగా టెండర్ వేరే వాళ్ళకి మారటం వల్ల అప్పటి నుంచి వేరే కాంట్రాక్ట్ మీద చేసామండి. 2010 2020 నుంచి కూడా జీతాలు ఏమీ సరిగ్గా రాలేదండి. కరోనా టైం ముందర కరోనా కాడి నుంచి కూడా మేము లేకపోతే ఈ హాస్పిటల్లో ఏమీ లేదండి, ఏ విధంగా కూడా. ఆ ముందర కోవిడ్ కానించి జీతాలు లేవండి. ఇప్పుడు దాకా కూడా జీతాలు అసలు ఎవరు కూడా ఇవ్వలేదు. ఏ విధంగా కూడా మమ్మల్ని ఆదుకునే వాళ్ళు లేరండి, మమ్మల్ని పట్టించుకునే వాళ్ళు లేరండి. మా జీవనం కూడా ఏ విధంగానే ఏమీ లేదండి. ఆ 4000 జీతం కూడా ఏమీ ఇవ్వట్లేదు అసలు. మాకు ఉద్యోగ భద్రత కల్పించాలండి. తక్షణమే అధికారులు మమ్మల్ని స్పందించి మమ్మల్ని ఆదుకోవాలని. పిల్లలు చూస్తే మా పిల్లలు కూడా ఎదిగొచ్చారండి. 46 నెలలు జీతాలు మాకు ఇవ్వాలండి. మాకు పెండింగ్ శాలరీలు కూడా ఇప్పించాలండి. తర్వాత జీతాల తర్వాత మాకు ఉద్యోగ భద్రత కల్పించాలని కోరుకుంటున్నామండి. ప్రజాప్రతినిధులు, ఉన్నతాధికారులు అందరికీ తెలియజేయండి అనగా మాకు తక్షణమే జీతాల గురించి స్పందించి మాకు ఏదో ఒక సమాధానం చెప్తే మేము ఈ ఆందోళన నిరసనని మేము విరమించుకుంటాం. లేదంటే ఇదే సమస్యను ఇలాగే కొనసాగుతాం.